ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర ఎక్కువ వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica అయితే నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
Meenakshi, I'm a certified tarot card reader, numerologist, Rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో మిథున రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము. సో ఆర్థికంగా చూస్తే మాత్రం చాలా మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. వాళ్ళకు వచ్చే ఇన్కమ్ కి తగ్గట్టుగా ఖర్చులను కూడా సరిగ్గా సమపాలంగా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ, సో ఏంటంటే ఫ్యూచర్ పరంగా మంచిగా అధికమైన ఖర్చుల నుంచి వాళ్ళని వాళ్ళు ప్రాపర్ గా బ్యాలెన్స్ చేసుకుంటారు. చాలా మెచ్యూరిటీగా ఆలోచించుకుంటూ, సో ఏది అవసరమో ఏది అనవసరమైంది అంటూ వాళ్ళు అంటూ వాళ్ళని అంటూ వాళ్ళు క్లియర్ కట్ గా ఒక మంచిగా వాళ్ళ ప్లాన్ పరంగా వెళ్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ఏంటంటే బిజినెస్ పరంగా చూస్తే మాత్రం వీరు ఎన్నో రోజు నుంచి కష్టపడి, సో ఎంతో బిజినెస్ పరంగా ఏదైనా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినా, సో ఏదో ఒక దానికి తగ్గట్టుగా వీరికి ఒక మంచి ప్రాఫిట్ రావడమైనా, ఒక కొత్త ప్రాజెక్ట్స్ రావడమైనా, ఒక కొత్త బిజినెస్ పరంగా డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. సో కుటుంబ సహాయ సహకారాలు మెయిన్ ఏంటంటే స్పౌస్ సహాయ సహకారాల వల్ల కూడా, సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సహాయ సహకారాలు కూడా కూడా బిజినెస్ లో వాళ్ళకి ఏంటంటే ఒక మంచి సహాయం దొరకడము, సో వాళ్ళకి ఏంటంటే ఇంకా ఇంప్రూవ్మెంట్ పరంగా వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకుంటూ, సో అందరి కోఆపరేషన్ తో పాటు వాళ్ళకి చేసిన ఏదైనా కంప్లీట్ చేస్తే మాత్రం బిజినెస్ పరంగా మాత్రం దానికి తగ్గట్టుగా వాళ్ళకి ప్రాఫిట్స్ రావడం, ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది, గ్రోత్ కనిపిస్తుంది బిజినెస్ పరంగా. సో జాబ్ పరంగా చూస్తే మాత్రం కొన్ని చీటింగ్ టెండెన్సీస్ చాలా కనిపిస్తున్నాయి. సో వీళ్ళ సహోద్యోగులైనా హయ్యర్ ఆఫీషియల్స్ అయినా వీళ్ళ జాబ్ లో ఉన్న ఎవరైనా కూడా వీళ్ళని మోసం చేసే అవ చేయడానికి ప్రయత్నాలు చేయడము, వీళ్ళు చేసిన పనినైనా వీళ్ళ కష్టాన్నైనా సో వాళ్ళు చేసినట్టు చూపించుకోవడము, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయినా ఏదైనా ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా మీరు కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేయడము, మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నం చేయడము, సో ఏదో విధంగా మిమ్మల్ని మీకు నష్టం హాని చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది. సో మీకు సంబంధించిన వర్క్ అయినా మీకు సంబంధించిన ఇంపార్టెంట్ ఏదైనా విషయాలు ఉన్నా కూడా ఎవరితోటైనా మీరు మాట్లాడేటప్పుడు షేర్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. స్టూడెంట్స్ కి చూస్తే చూసుకుంటే మాత్రం కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. సో వాళ్ళు కొన్ని విషయాలలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఏదన్నా కొన్ని రెండు ఆపర్చునిటీస్ అనుకోండి, సో ఇది చెయ్యాలా, ఈ కోర్స్ చేయాలా, ఆ కోర్స్ చేయాలా, నా ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా నాకు ఏది బెటర్ అన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు ఏదైనా కొత్తగా అడ్మిషన్ తీసుకోవాలన్నా తొందరలోన వేరే వేరే ప్రొఫెషనల్ పరంగా వాళ్ళు ఏదైనా కొత్త ఎంటర్ కావాలి అనుకున్నా కూడా దానికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయినా అంత సజెషన్స్ ఇస్తుంటారు కదా, సో వాళ్ళ నిర్ణయం తీసుకోలేని పరిస్థితులు కూడా కనిపిస్తుంది. సో వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగానైనా వాళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళకి ఏది రైట్ ఏది రాంగ్ అని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో కొంచెం టైం తీసుకోండి, టైం తీసుకొని బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో కుటుంబ పరంగా చూస్తే మాత్రం కొంచెం ఏంటంటే ముభావుగా ఉండడము, భార్య భర్తల్లో కూడా కొంచెం సఖ్యత లేకపోవడం, ఏదో కొన్ని విషయాల వల్ల కూడా వాళ్ళ మధ్యలో ఆర్గ్యుమెంట్స్ జరగడము, సో దాని వల్ల ఏంటంటే ఇద్దరిలో సరిగా మాట్లాడలేకపోవడము, అలాంటి పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో కుటుంబ పరంగా కూడా సో ఏదైనా ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్టా రాంగా అని మీరు షూర్ అయినాకనే మీరు అలాంటి నిర్ణయాలైనా ఏదైనా మీరు కుటుంబ పరంగా కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. సో ఏంటంటే కొంచెం చాలా జాగ్రత్తగా మీరు మాట్లాడాలైనా ఏదైనా నిందలు మీ పైన పడినా కూడా, మీరు ఎవరిపైన నింద వేయాలనుకున్నా కూడా కుటుంబంకి సంబంధించిన విషయం కనుక బాగా ఆలోచించి చూసి చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. నిర్ణయాలు కూడా అలానే తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే కొన్ని ఏంటంటే కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీకు. సో మెయిన్ గా భార్య భర్తల్లో అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండడము అనే అలాంటి భావన కలగడము, కొన్ని పరిస్థితులు మీకు అలాంటివి ఆ సూచనలు ఇవ్వడం వల్ల కూడా మీరు ఒక లోన్లీనెస్ లాగా ఫీల్ అయ్యే అవకాశం చాలా కనిపిస్తుంది. సో మీరు ఒంటరి అయిపోయారు, సో మీ పార్ట్నర్ అంటూ మిమ్మల్ని పట్టించుకోవడం, మీరు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, సో వేరే వ్యక్తి సైడ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారేమో అని అలాంటి మీకు ఆలోచనలు కావడము, అలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కొనే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి రిలేషన్షిప్ పరంగా చూస్తే కూడా.
సో హెల్త్ పరంగా చూస్తే కూడా మీరు ఎవరైనా ప్రయాణాలు చేసే వారైనా కూడా కొంచెం హెల్త్ పరంగా బాగా కేర్ తీసుకోండి. ఏది పడితే అది ఫుడ్ తినడము, సో టైం ఫుడ్ విషయంలో అయినా వాటర్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు బాగా జాగ్రత్తగా మీరు కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. చిన్నపాటి దెబ్బలు తాకడము, సో సడన్ గా స్లిప్ అయిపోయి పడిపోవడము, కాళ్ళకి దెబ్బలు తాకడము, సో తలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు రావడము, తల నొప్పి రావడము, సో నార్మల్ గా ఎవరైనా కూడా అలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది కనుక సో ఖచ్చితంగా మీరు కేర్ తీసుకోండి. సో మిథున రాశిలో మృగశిర నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా లేదు, అందుకోసం కొంచెం టైం అయితే తీసుకోండి. ఇప్పుడు ఎలాంటి కొత్త ప్రయోగాలైనా కొత్త ఏంటంటే మొదలు పెట్టేటి మాత్రం కొంచెం టైం తీసుకోండి. ఇప్పుడు మీకు అనుకూలమైన టైం కాదు అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో బాగా ఆలోచించండి. ఏదైనా ఇప్పుడు మీరు మొదలు పెట్టాలి కొత్త ఏదైనా డబ్బు పరమైన మీ ప్రొఫెషన్ పరంగా ఏంటంటే కూడా ఇంకొంచెం టైం తీసుకొని బాగా ఆలోచించుకొని మొదలు పెడితే బాగుంటుంది అని ఏంజల్స్ మీకు అడ్వైస్ ఇవ్వాలనుకుంటుంది. సో మిథున రాశిలో ఆరిద్ర నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో ఇప్పుడు మీరైతే రెడీ ఉన్నారు. సో ఏదైనా మీకు భయపడుతున్నారు, మీరు ఏదైనా మీకు టెన్షన్ పడుతున్నారైతే మాత్రం దాని విషయంలో మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకండి. మీరు రెడీగా ఉన్నారు మెంటలీ, ఇమోషనల్లీ, ఫిజికల్లీ కూడా. సో మీరు ఖచ్చితంగా మీరు ముందుకు సాగండి. ఎలాంటి పనులైనా కూడా మీ మీద మీరు నమ్మకంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. భయపడకండి, మీరు ఖచ్చితంగా మీరు పూర్తి చేయగలరు. మీకు లైఫ్ ఖచ్చితంగా సక్సెస్ లభిస్తుందని ఏంజల్స్ వారు మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. ఇది మీ మీరు ఏదైనా కొత్తగా మీ లైఫ్ లో మీరు నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కూడా మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఇది మీ లైఫ్, ఖచ్చితంగా మీ లైఫ్ సంబంధించి మీకు ఏది రైట్ ఏది రాంగ్ అని మీరు నిర్ణయాలు తీసుకుని మీకు రైట్స్ ఉన్నాయని ఏంజల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ అయితే ఇస్తుంది. సో ఎవరు ఏం చెప్పినా కూడా మీ అంతరాత్మ ఏం చెప్తుంది, మీకు ఏది రైట్ ఏది రాంగ్ అని మీరు ఫైనల్ గా నిర్ణయించుకోవాల్సింది మీరే. సో ఖచ్చితంగా మీ లైఫ్ సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ డిసిషన్స్ మీరు మనస్ఫూర్తిగా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మిథున రాశికి సంబంధించి ఫిబ్రవరి ఆఖరి రెండు మాసాలు రెండు వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ అయితే చూస్తారు. సో మీకు కూడా ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారైనా, న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్ కి బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్ కి సంప్రదించగలరు.
నమస్కారం.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు ఈ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా ఎగ్జాంపుల్ ఇంకా.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.